గ్రామ పంచాయతీలను పారిశుద్ధ్యం నిర్వహించారని ఎంపీడీఓకి వినతి పత్రం సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనపూరు మండలంలో ఎంపీడీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది దాంతో పాటు నూతనంగా వచ్చిన ఎంఆర్ఓని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది గత వైసీపీ పాలనలో పంచాయతీలలో అధ్వానంగా కాలువలను నిర్మించి మురుగునీరు పోయేందుకు వసతి లేకుండా కాలువల్లో నిలిచిపోయి ప్లాస్టిక్ వ్యర్థాలు చేరి దోమలు విపరీతంగా పెరిగిపోయి ప్రజలు అంతు రోగాలతో అల్లాడిపోయే పరిస్థితి కాబట్టి ఓటమిలో భాగంగా పంచాయతీ కాలువలు అన్ని కూడా క్లీన్ చేసి వారానికి ఒకసారి బ్లీచింగ్ కొట్టించాలని మండల ఎంపీడీఓకి సర్వేపల్ నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి వినతి పత్రాన్ని సమర్పించారు దీనిపై స్పందించి త్వరితగతిన పారిశుద్ధ్య పనులను నిర్వహిస్తామని చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం ద్వారా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పనులు చేయడం జరుగుతుందని ఇదే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు వెంకటాచల మండల కార్యదర్శి సందూర్ శ్రీహరి మండల నాయకులు గండు ఆనంద్ కంటి సుధాకర్ శరత్ బాబు నరసింహులు నవీన్ ఇంద్ర శ్రీని తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం పెరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వర్షాలు మొదలైనవి గత ప్రభుత్వం పంచాయతీల్లో కాంట్రాక్ట్ల కోసం కాలువలు నిర్మాణం చేశారు కానీ ఆ కాలువల్లో నీళ్ళు ఎలా పోవాలో వాటికి మార్గం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు దానివల్ల ఈ వర్షపు నీరు ఇళ్లలో ఉండేటువంటి మురుగునీరు అంతా కూడా కాలువల్లో చేరిపోయి ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి దోమలు చేరి ఆ దోమల వల్ల అంటురోగాలు వచ్చి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఈ విషయం పైన కూటమిలో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో మనుగోల మండలంలో మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అధికారి గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం వెంటనే మనుగోల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా కాలవలు క్లీన్ చేయించండి మేడం అని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది వారు మంచిగానే స్పందించి త్వరలోనే ఒక్కొక్క గ్రామ పంచాయతీలో కాలువలన్నీ కూడా క్లీన్ చేస్తామని చెప్పడం జరిగింది గత ప్రభుత్వం చేసినటువంటి చేతకాని పని వల్ల ఈరోజు ప్రతిదీ కూడా కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కూడా ఒక క్షణం ఆలోచించండి ఇప్పటికీ కూడా ఇంకా కొంతమంది పేలుడు పేళ్తా ఉన్నారు వైసీపీ నాయకులు మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా నాతో రాండి సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీల్లో పంచాయతీ కాలువల పరిస్థితి ఏంటి కాంట్రాక్టర్ కోసం మీరు చేసినటువంటి పరిస్థితి ఏంది ఈరోజు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏంది ప్రతిదీ కూడా కలక కట్టినట్టు చూపిస్తాము కాబట్టి ఇంకన్నా తెలుసుకోండి తెలుసుకొని నడుచుకోండి ఊరికి కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం కాదు కూటమి ప్రభుత్వం అంటే ప్రజల కోసం నియోజకవర్గం కోసం యువత కోసం రైతుల కోసం పనిచేసేదే ఈరోజు కూడా మేము అధికారులను గౌరవిస్తూ అధికారులకు తెలియజేస్తా గ్రామాల అభివృద్ధి కోసం అడుగులు ముందుకేస్తాను ఇది కూటమి ప్రభుత్వం అంటే తెలుసుకోండి ఇంకా ఊరికే ఉంది కదా అని చెప్పి ఆంబోతులలాగా అరవడం కాదు కూటమి ప్రభుత్వం పైన వైసీపీ నాయకులకు చెప్తున్నా నేను సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులకు కావచ్చు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకు కావచ్చు అందరికీ తెలుగులో చెప్తున్నాం మీకు అర్థం కాతే మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను ఓపిక ఎక్కువ గుర్తుపెట్టుకోండి మీరు చేసిన చేతకానితనం వల్ల మేము ప్రజలు పడతా అభివృద్ధి వైపు నడిపించుకుంటున్నాం